హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే సాయంత్రం పూట వేడివేడిగా తినడానికి కేవలం బియ్య పిండితోనే ఇలా చిన్న చిన్న పునుగులు వేసి చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చేయడం కూడా చాలా సులభం అండి. సాయంత్రం పూట టీ టైం స్నాక్స్ కింద కానీ, పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా చేయమన్నప్పుడు కానీ నిమిషం కూడా ఆలోచించకుండా పదే పది నిమిషాల్లో ఇలా బియ్య పిండితో చిన్న చిన్న పునుగులు వేసి పెట్టచ్చండి. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి ఈ పునుగులు, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అయితే ఇక లేట్ చేయకుండా ఈ చిన్న చిన్న పునుగుల్ని ఎలా చేయాలో మన వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు పొడి బియ్య పిండి వేసుకోండి, అరకప్పు వరకు మైదా పిండి వేసుకోండి. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా 2 చిటికెళ్ళు వంట సోడా వేసుకోండి, ఎక్కువ వేయద్దు, నూనె పీల్చేస్తాయండి పునుగులు అనేవి. అలాగే ఇక్కడ ఒక బంగాళదుంపని ఉడికించుకొని ఇలా తొక్క తీసేసుకొని ఇలా 2 భాగాలుగా కట్ చేసేసుకొని దాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. అలాగే అరకప్పు వరకు కొంచెం పుల్లగా ఉన్న పెరుగును వేసుకోండి, తగినంత సాల్ట్ వేసేసుకొని కొంచెం అంటే కొంచెం నీళ్లు పోసేసుకొని ఇలా మెత్తగా బరక బరకగా కాకుండా చాలా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోండి. అలాగని మరీ పలుచగా కాదు, మరీ గట్టిగా కాకుండా దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలండి. పునుగులు వేసే కన్సిస్టెన్సీ లాగా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఇలా చిన్న బేసన్లోకి అయితే వేసేసుకోండి. అలాగే ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ కూడా చూపిస్తున్నాను చూడండి. మనం మైసూరు బజ్జీ వేసుకుంటాం కదా, ఆ విధంగా ఉండాలన్నమాట పిండి కన్సిస్టెన్సీ అనేది. మరి గట్టిగా ఉండద్దు, అలాగని మరి పలుచగా ఉండకూడదు. ఇదిగోండి, ఈ విధంగా పునుగులు వేసేలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడు పిండి మనం రెడీ అయిపోయింది కాబట్టి మనం పునుగులు వేసేసుకున్నాం. ఒకవేళ మీకు పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత పలుచగా అనిపించింది అనుకోండి, ఒక పావు కప్పు వరకు బియ్య పిండి కానీ మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోండి, మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకోండి. ఈ నూనెని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేడి చేసుకోండి. అలాగే మనం కలుపుకున్న పిండిని ఈ విధంగా చిన్న చిన్న పునుగుల కింద వేసేసుకోండి. పునుగులు వేసిన వెంటనే వాటంతట అవే పైకి వచ్చేస్తాయండి, మనం కదపాల్సిన అవసరం లేదు. ఒక నిమిషం దాటిన తర్వాత స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని ఇలా గరిటతో సమానంగా రౌండ్గా అనుకుంటూ ఉంటే చక్కగా పునుగులు అనేవి సమానంగా వేగుతాయి అన్నమాట. అలాగే సిమ్ టు మీడియంలో పెట్టేసుకుని స్లోగా వేయించుకోండి. అప్పుడే లోపలి వరకు పునుగులు వేగి చక్కగా మంచి టేస్టీగా ఉంటాయి. అలాగే వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇదిగోండి చూసారా, ఒకవైపు బ్రౌన్ గా ఒకవైపు తెల్లగా ఉన్నాయి కదా. ఇలా జాలగడ్డతో ఒక నిమిషం పాటు ఈ పునుగుల్ని ఇలా నూనెలో ముంచి ఇలా జాలగడ్డ పట్టుకున్నామంటే చక్కగా ఈవెన్ గా వేగుతాయండి. ఇలా రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఈ పునుగుల్ని ఈ విధంగా జాలగడ్డలోకి తీసేసుకోండి. నూనెలో వేసేసుకొని ఈ విధంగా నూనెంతా కిందకి విడిపోయిన తర్వాత ఈ పునుగులన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
నుంచి
మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చిన్న చిన్న పునుగుల కింద వేయించేసేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోండి. ఇంతేనండి, కేవలం బియ్య పిండితో చిన్న చిన్న పునుగులు రెడీ అయిపోయాయి. చాలా రుచిగా ఉంటాయండి. అలాగే చిన్న చిన్న పునుగుల్ని మీకు ఇష్టమైన చట్నీతో తినేయచ్చు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యే లోపల 10 నిమిషాల్లో కేవలం బియ్య పిండితో ఇలా చిన్న చిన్న పునుగులు వేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అదే పెద్దలకైతే టీ టైమ్ స్నాక్స్ తినడానికి చాలా బాగుంటాయండి. అందరికీ చాలా బాగా నచ్చుతాయి ఈ పునుగులు అనేవి. మనం పిండి నానబెట్టాల్సిన అవసరం లేదండి. కేవలం బియ్యం పిండితో అప్పటికప్పుడు ఇలా వేడి వేడి పునుగులు అయితే వేసేసుకొని చక్కగా తినేయచ్చండి. చాలా బాగుంటాయి. చూడండి, ఇక్కడ ఒకటి విరిపి చూపించాను చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉన్నాయండి పునుగులు. అలాగే నూనె కూడా ఎక్కువ పీల్చలేదండి మనం, ఎందుకంటే బియ్యం పిండితో చేసాం కనుక చాలా టేస్టీగా ఉంటాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో అప్పటికప్పుడు ఏదైనా స్నాక్స్ చేయాలనుకుంటే ఇలా బియ్యం పిండితో చిన్న చిన్న పునుగులు వేయండి. వేడివేడిగా తినడానికి చాలా బాగుంటాయి. మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుందండి, ఒకసారి క్లిక్ చేశారంటే నేను చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్కి ముందుగానే వచ్చేస్తాయండి. Thanks for watching అండి.